హలో ఫ్రెండ్స్, ఐపీఎల్లో రెండు వేల ఇరవై నాలుగులో మరి టీమ్ SRH ఫ్యాన్స్ అయితే ఎంతో ఆవేదన గురైందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా టీం ఆటగాళ్ళైనటువంటి SRH మరి ఈ సంవత్సరం అంటే హైయెస్ట్ స్కోరు ఐపీఎల్లో మరి SRH, అదేవిధంగా అత్యల్ప స్కోరు కూడా ఐపీఎల్లో SRH. అయితే ఫైనల్లో వాళ్ళు ఆడిన విధానం పట్ల అభిమానులు అయితే ఏం మాత్రం జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక అభిమానులే కాకుండా స్టార్ ఆటగాళ్ళైనటువంటి హెడ్, అదేవిధంగా కమిన్స్, అదేవిధంగా అభిషేక్ శర్మ, మరి సీఈఓ కావ్య మారన్ కూడా ఒక్కసారిగా డ్రెస్సింగ్ రూమ్లో కంటతడి పెట్టారట. ఒకరినొకరు చూసుకుంటూ ఎందుకు ఇలా అయిందని చెప్పి ఒక్కసారిగా మరి అందరూ కూడా మరి భావోద్వేగానికి గురయ్యారట. ఇక అదే కాకుండా మరి కొందరు నీ వల్లే, కొందరు నీ వల్లే అని చెప్పి కూడా మరి చికాకు కూడా పడ్డారట. ఇప్పుడు ఈ యొక్క వీడియో, ఈ యొక్క మ్యాటర్ ఇప్పుడు సంచలనంగా మారినప్పుడు సోషల్ మీడియాలో ఏదేమైనా కూడా ఇటువంటి ఓటమి అనేది ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే అరవీర భయంకర ఆడతీరుతోటి ప్రత్యర్థి గుండెల్లో గుబులు పెట్టించినటువంటి జట్టు ఏదైనా ఉందంటే ఈ సంవత్సరం అంటే ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్లో అది తప్పకుండా మన SRH టీమే. అటువంటి SRH టీము ఈ విధంగా మరి ఓడిపోవడం పట్ల అయితే అభిమానులు అయితే జీర్ణించుకోలేకపోతున్నారు. తెలుగు ప్రజల గుండెల్లో మరి క్రికెట్ని ఎంతో ఇష్టపడే SRH టీము, ఎందుకంటే ఓనరు వేరే రాష్ట్రమైనా కూడా హైదరాబాద్ ఒక బ్రాండ్ క్రికెటర్గా ఉండాలని చెప్పి కోరుకునే ఫ్యాన్స్కు, అదేవిధంగా అప్కమింగ్ వచ్చే క్రికెట్లకు హైదరాబాద్ ఒక బ్రాండ్ క్రికెటర్గా ఉండాలనుకుంటున్న ఫ్యాన్స్కి అయితే ఇది ఎంతో తీవ్రంగా మరి కలవరపెట్టే విషయం అని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఇటువంటి మరి ఓటమి పట్ల అభిమానులు అయితే వా వాస్తవానికి తీవ్రంగా నిరాశకు గురని చెప్పి ఫ్యాన్స్ చెప్తున్నారు. మరి గత ఐపీఎల్ మధుర స్మృతులు, అదేవిధంగా ఇప్పటి ఐపీఎల్ మధుర స్మృతులు అన్నీ కూడా మర్చిపోయి తప్పకుండా ఒక కొత్త లుక్ తోటి, ఒక కొత్త టీం తోటి మరి నెక్స్ట్ వచ్చే ఐపీఎల్లో మరి సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా ఫ్యాన్స్ మరొకసారిగా మరి don't worry గెలుపోట్లు సాధించని చెప్పి కూడా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో మరి మెసేజ్ పెడుతున్నారు ఫ్రెండ్స్.